ప్రకృతి ఒడే బడిలా, పర్వత పంక్తుల మధ్యమమే పాఠశాలల, కొండల మీద కొలువుదీరిన కళాశాలలా అమరిన జ్ఞానప్రద ఆలయం Sri Saraswathi దేవాలయం. ఈ ఆలయ ప్రాంగణంలో పరమ పవిత్ర అంశాలెన్నో ఉన్నాయి. మహిమాన్విత జలాలతో నిండిన దోనెలు తీర్థయాత్రికులను ఎంతగానో ఆకర్షిస్తాయి.
అనంతసాగర సరస్వతీ క్షేత్రానికి పవిత్రత చేకూర్చిన ప్రకృతిగత పుణ్యజలాలు గల రాగిదోనె, పాలదోనె, చీకటి దోనెల సందర్శనం, ఆ నదీ జలాలు గ్రోలడం ఒక అద్భుత అనుభూతి. యాత్రికులు దోనెలలోని నీటిని త్రాగడం, స్నానాలు చేయడం ద్వారా అపూర్వ అనుభవాలకు లోనవుతారు. జ్ఞాన, ఇచ్ఛ, క్రియాశక్తుల సమన్విత సరస్వతీమాత అజేయ శక్తికి ఈ దోనెలు నిదర్శనాలా అన్నట్లుగా భాసిల్లుతున్నాయి. అపోవ సర్వం దేవం అన్నట్లుగా దేవతా సమన్విత పవిత్ర జలంగా భాసించే ఈ దోనె ఎండాకాలంలో కూడా ఎండిపోదు. రాగిదోనె రాగి రాగోరుతుందన్నట్టు ఇచ్ఛాశక్తి ప్రతీకగా నీటి సమూహపు సొరంగంగా ఉండే గుహ. ఈ నీటిలో కాపర్ ఆక్సైడ్ ఉంది. ఈ నీటిని పంట పొలాల్లో చల్లడం వల్ల తెగుళ్లు నశించిపోతాయని, ఇది ఎందరికో అనుభవైక వేద్యమని చెబుతారు. అంతేకాదు, దీక్షగా రాగిదోనె జలాల్లో స్నానం చేసిన వారికి ఎటువంటి దీర్ఘకాలిక చర్మ వ్యాధులైనా తొలగిపోతాయని, ఈ జలం త్రాగితే మాటలు రాని పిల్లలు సైతం మాట్లాడతారని విశ్వాసం. ఇక పాలదోనె జలాలు స్వచ్ఛంగా మధురంగా ఉండడం విశేషం. సిద్ధులు ఇక్కడ స్నానం చేసి కర్మయోగులుగా కీర్తిగాంచారట. పాలదోనెలో నీరు వర్షాకాలంలో చాలా పైకి కూడా వస్తుందని, రాతిపైగల నీటి చారికలు ఇందుకు నిదర్శనంగా కనిపిస్తున్నాయని చెప్తారు. ఇది కూడా గుహాంతర్గత మార్గంలోనే కానవస్తుంది. గంగాజలం వలె అతి పవిత్రము, స్వచ్ఛము ఈ పాలదోనెలోని జలం. ఇలా ఈ మూడు నీటి దోనెలు క్షేత్ర మహత్యాన్ని ఇనుమడింపజేస్తూ సరస్వతీమాత అనుగ్రహ ప్రతీకలుగా అలరారుతున్నాయి. ధర్మదృష్టిగల దాతల సహకారంతో అనంతసాగర్ Sri Saraswathi Kshetram మరింత అభ్యుదయాన్ని పొందుతూ అభివృద్ధిగాంచుతోంది. మనశ్శుద్ధితో శ్రీ సరస్వత్యై నమః అని సరస్వతీ మంత్ర సాధన చేసిన మాత్రాన సకల దోషాలు తొలగి సర్వశుభాలు సమకూరుతాయి. ప్రాణశక్తులు మేల్కొని మనిషిని ఉత్తాల దిశగా నడిపిస్తాయి.
మనోవాక్కాయ కర్మలతో, ప్రతిభా ప్రాభవాలతో ధర్మబద్ధంగా రాణించగలుగుతారు. శబ్దమయ విశ్వంలో, నాదసృష్టి ప్రపంచంలో Saraswathi మాతయై ఆ నాదశక్తి ప్రాణవత్ ప్రతిరూపంగా బ్రహ్మ విద్యా స్వరూపిణి అయి శోభిస్తోంది. ఆ Saraswathi మాతను పూజించి పూర్ణత్వం సాధించాలని ఆకాంక్షిద్దాం.
సమీప ప్రాంతాల భక్తులే కాదు, సుదూర తీరాల నుంచి తరలివచ్చిన భక్తులు ఈ కోవెలలో అడుగిడి అద్భుతానంద భరితులవుతారు. వారి భక్తిపూర్వక అనుభూతులను వారే చెబుతున్నారు, విందాం.
మా కుటుంబానికి అంతటికీ అమ్మవారు అన్ని విధాల సౌభాగ్యాలు, సంపదలు అన్నీ ఇచ్చింది. పిల్లలు మేము అమ్మవారి సేవలో తరించిపోతూ ఉన్నాము. చాలామంది భక్తులు కూడా వారి కోరికలు తీర్చుకొని తరించిపోతూ ఉన్నారు.
ప్రతి సాధకుడు, ప్రతి ఉపాసకుడు కూడా అమ్మవారిని ఏ విధంగా ఆరాధిస్తూ ఉంటారో అంతమైన విశేషమైన పవిత్రత అనేది వారికి భక్తుని రూపంలో అమ్మవారు స్వప్న దర్శనమై నాకు ఇటువంటి మంచి పని చేస్తే నీకు ఎటువంటి సత్ఫలితాలైనా ఇస్తుందని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థ అని విధంగా సప్తశతి చెప్తుంది. కాబట్టి ఎక్కడైతే సద్బుద్ధి ఉంటుందో ఆ సద్బుద్ధి ద్వారా అమ్మవారు తప్పకుండా వారిని అనుగ్రహించే శక్తి లభిస్తుంది. ఎప్పుడైతే సాధకుడు పవిత్రంగా ఉండి ప్రతిష్ఠ చేశాడో అటువంటి సాధన ద్వారా అమ్మవారిని అనుష్ఠించి దానిలో శక్తిని నింపడం వల్ల, దానివల్ల పవిత్ర భావన నింపడం వల్ల భక్తుల కోరికలు నెరవేరుతాయని చెప్పి మనకు ముఖ్యమైన ఉదాహరణలో దక్షిణాకాళి అంటే మనకు రామకృష్ణ పరమహంస ప్రతిష్ఠ చేసిన, నిత్యం ఆరాధించి నిత్యం పూజ చేసిన ఆ కాళీమాత అనుగ్రహమే మనకు తెలుస్తుంది.
నేను ఇక్కడ Saraswathi దేవాలయం నిర్మాణం నుండి అమ్మని నమ్ముకుంటూ ఎప్పటికీ వస్తుంటాను. నాకు ఎన్నో ఆపదల్లో కూడా అమ్మ దయ కలిగి ఇక్కడ నేను భక్తుల సౌకర్యార్థము హైవే రోడ్లో కమాను కూడా కట్టించాను. అందరికీ భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా దారి తెలవడానికి.
అమ్మగారి నీళ్ళు బాగున్నాయి. అమ్మగారి గురించి మేము ఎప్పటికీ తలుచుకొని వ్యాపారం చేస్తున్నాం.
అనంతసాగర Saraswathi మాత అనంత జ్ఞాన సుఖ సంపదలను ప్రసాదించే దయాసాగరమూర్తి. ఆ సరస్వతీదేవి అందరినీ అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.